జిల్లా నెహ్రూ ప్రమాదం విశాఖ ఫార్మా లిమిటెడ్ ల్యాబ్ చీపురు అప్పలనాయుడు మృతి అర్ధరాత్రి శాంపిల్ సేకరిస్తుండగా గాఢమైన వాయువులు పీల్చడం వలన సక్రమమైన మాస్కులు లేకపోవడంతో కార్మికుడు మృతి చెందాడు మృతుడు తానం గ్రామానికి చెందిన వారిగా గుర్తించారు మృతుని కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని గణిశెట్టి డిమాండ్ చేశారు యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని భద్రతా ప్రమాణాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు పెళ్లి అప్పలనాయుడు అనేటువంటి కార్మికుడు సి హాజరైన కార్మికుడు ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్ గా ఉన్నటువంటి సిబ్బుపెల్లి అప్పలనాయుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి మాన్యువల్ నుండి ఆ వాయువులకు వాయువుకు సంబంధించినటువంటి ఏదైతే పెద్ద రసాయనాలు ఉన్నాయో ఆ శాంపుల్ సేకరించే సందర్భంలో ఈ కార్మికుడు అనేటువంటి ఆ చిప్పుడు పెళ్లి అక్కడికక్కడే కుప్పకూలి ఆ వాయువు పీల్చిన తర్వాత చనిపోయడం అనేది జరిగింది ఆ చనిపోయినటువంటి కార్మికుడిని విశాఖపట్నంలో కేజీహెచ్ కి తరలించారు మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా సక్రమైనటువంటి మాస్కులు ఉంటుంటే ఈ రకమైనటువంటి ప్రమాదం జరిగిండేది కాదు మరోవైపు కార్మిక కుటుంబానికి సక్రమైనటువంటి పద్ధతుల్లో నష్టపరిహారం చెల్లించడానికి చర్యలు చేపట్టాలి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ ఎసెన్షియల్ లాంటివి ఫార్మా పర్సన్ లో కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించారు అదో నిర్ణయంగా చేశారు కాబట్టి ఈ కుటుంబానికి కూడా కోటి రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని భద్రతా ప్రమాణాలు అమలు చేయాలనేటువంటి ఏదైతే సిఐటిపి యాజమాన్యం రామ్కి యాజమాన్యం ఉందో విశాఖ ఫార్మాసిటీ లిమిటెడ్ యాజమాన్యంపై పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలనేసి ఫార్మాసిటీ స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ సిఐటిఓ డిమాండ్ చేస్తాం